కుత్బుల్లాపూర్ సంజయ్ గాంధీ నగర్లో శ్రీ హరిహర క్షేత్రం దేవస్థానంలో మహాశివరాత్రి ఉత్సవాలు ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆలయ chairman RP Sharma, vice chairman Hanumanth, president Ramanareddy, general secretary Krishna, కోశాధికారి షబాన్ మహేష్, వర్కింగ్ ప్రెసిడెంట్ కృష్ణమాచారి, వెంకటేష్, శశిధర్ హాజరై ప్రత్యేక పూజలు కార్యక్రమాలు నిర్వహించారు.
అందరూ కూడా మీ గోత్రనామం మనసులో చెప్పేసుకోండమ్మా. అస్యాయజమానస్యానాం గోత్రోద్భవస్యానాం మీ ఆయన పేరు, మీ పేరు, పిల్లల పేరు చెప్పుకోండి. అస్మాకం కుమారస్య కుమారస్యానాం సహ కుటుంబానాం సహ పరివారాణాం క్షేమస్థైర్యధైర్య. నమస్కారం అందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు, శుభోదయం. వాగర్త వివ సంసుక్తో వాగర్త ప్రతిపత్తే జగత పితరో వందే పార్వతీ పరమేశ్వరు. అంటే ఈరోజు మహాశివరాత్రి. మనము సంజయ్ గాంధీ నగర్లో హరిహర క్షేత్రం శివాలయం టెంపుల్లో ప్రస్తుతము ఇక్కడ ఉన్నాము. ఈ యొక్క దేవాలయము చాలా పురాతనమైనటువంటి దేవాలయము. ఈ యొక్క దేవాలయంలో సుమారుగా శివాలయము, శివపంచాయతనము అంటే శివపంచాయతనం అంటే శివుడు, తర్వాత వినాయకుడు, లలిత అమ్మవారు, అన్నపూర్ణాదేవి మరియు విష్ణు భగవానుడు, తర్వాత ఈ యొక్క సూర్యనారాయణుడు, ఇవన్నీ కూడా కలిపితే నందీశ్వరుడు, ఇవన్నీ కూడా కలిపితే కనుక శివపంచాయతనం అంటారు. అంటే ఈ యొక్క శివుడు ఏంటంటే వాగర్త వివసంసుక్తు అంటే ఈ యొక్క లోక కళ్యాణార్థము అంటే మహాశివరాత్రి ఈరోజు అందరూ కూడాను ఈ యొక్క శివుడు ఉద్భవించినటువంటి రోజు ఈరోజు.
రోజు శివరాత్రి పర్వదినం సందర్భంగా మన యొక్క సంజయ్ గాంధీ నగర్ భక్తులకు, సంజయ్ గాంధీ నగర్ నివాసులకు పేరు పేరున అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ముఖ్య విషయం ఏమనగా మన యొక్క ఈ హరిహర క్షేత్రము 45 సంవత్సరాలు అవుతుంది. 1979-80లో ఈ గుడి కట్టడం జరిగింది. అయితే ఈ గుడిని ఇట్లా కొన్ని సంవత్సరాలు అవుతుంది. మనము గుడి ఆల్రెడీ ఉన్నాయి, ఇవన్నీ గుళ్ళు ఉన్నాయి. దీన్ని పెద్దగా చేయాలి, అభివృద్ధి చేయాలని 3-4 సంవత్సరాలు ఉంది అనుకోవడం జరుగుతుంది. అనుకోవడము మళ్ళీ వెనక కూడా ఇట్లా జరుగుతుంది. అట్లా కాదు, దీనికి ఒక కమిటీ వేసి ఒక కమిటీ ద్వారా చేయాలని అంటే దీనికి మనకు పెద్దల సహకారం ఉండాలి. పెద్దల సహకారం అంటే.